పాస్టర్ అయ్యా, యేసు ప్రభు దయ వల్ల నాకు పాప పుట్టింది.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, యేసు ప్రసాదం, యేసు కృప, యేసు కటాక్షం, హల్లెలూయా, హల్లెలూయా.
పాపని మీకు చూపిద్దామని తీసుకొచ్చాను.
తీసుకోండిరా, తీసుకోండి. లోపలికి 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 తీసుకెళ్ళిపోవాలి.
పసిబిడ్డని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తానమ్మా, చెప్తాను. లోపల ప్రార్థన జరుగుతుంది బిడ్డకి. ఈ బిడ్డ ఎవరు?
యేసయ్య.
యేసు ప్రసాదం.
యేసు ప్రసాదం.
ఈ బిడ్డ ఎవరు?
యేసు ప్రసాదం.
ప్రార్థన చేసి బిడ్డను నీకు ఇస్తారు. నువ్వు సాంత్వన పొందు తల్లి, సాంత్వన పొందు.
అలా
ప్రార్థనా మందిరంలో భద్రంగానే ఉంచాను పాస్టర్ గారు.
నా పాప.
నీ పాప, నీ పాప కాదమ్మా, అది యేసుప్రసాదం. యేసుప్రసాదం ఏం చెయ్యాలో యేసుప్రభువే చెప్తాడు. నువ్వు ఆందోళన పడకు, ఆవేశపడకు, ఆవేదన పడకు. వీళ్ల ముగ్గురికి కూడా బిడ్డలు లేరు కనుక యేసుప్రసాదాన్ని ఇప్పుడు మనం వేలం వేస్తాం. అంటే ఎవరు ఎక్కువకి పాడుకుంటారో వారికి ఆ యేసుప్రసాదాన్ని ఇచ్చి పంపించటం జరుగుతుంది. అది విషయం.
పాస్టర్ అయ్యా, మీరు అలా అంటున్నారేంది? పసి పాప వేలం పాఠం అంటున్నారు, ఇది అన్యాయం.
ఈ బిడ్డ నీ బిడ్డగా నువ్వు భావించకు. ఆ బిడ్డ ఎవరు? యేసుప్రసాదం. కనుక నీకుగా నువ్వు ఆపాదించుకోకు. ఆపాదించుకోకుండా నువ్వు కూడా ఈ వేలంపాటలో పాల్గొని నీ బిడ్డను నువ్వు తిరిగి పొందవచ్చు. ఈ బిడ్డని, నీ బిడ్డని, నీ బిడ్డని నువ్వు అనుకుంటున్న బిడ్డని తిరిగి పొందుటకు ఒక సువర్ణ అవకాశము నీకున్నది. నువ్వు కూడా వేలంపాటలో పాల్గొని నీ బిడ్డని నువ్వు గెలుచుకో. ఇప్పుడు పాట మొదలు పెడదాం. ఆ బిడ్డకి, యేసు ప్రసాదానికి ప్రభువు పాట 25 లక్షలు. ఒకటోసారి.
ఫాదర్, 50 లక్షలు ఇస్తాను ఫాదర్.
50 లక్షలు ఇస్తావా?
50 లక్షలు ఇస్తాను ఫాదర్.
నీ నామము?
బేతాళం ఫాదర్.
బెతలహాం.
బేతాళంగా ఫాదర్.
50 లక్షలు బెతలహాం పాట. 50 లక్షలు బెతలహాం పాట.
75 లక్షలు.
పసి పాపయ్యా, వదిలేండి అయ్యా.
ఎలా వదిలేస్తారమ్మా? నీ నామము?
హడోలికర్ జోసెఫ్.
అడోలికర్.
Joseph Hadolikar.
Joseph Hadolikar. Joseph Hadolikar పాట 75 లక్షలు. ఒకటోసారి జోసెఫ్ హడోలికర్ పాట ఒకటోసారి 75 లక్షలు. ఒకటోసారి 75 లక్షలు.
పసి పాపయ్యా, వదిలేయండి.
వదిలేస్తున్నావమ్మా, నువ్వు కూడా పాటలో పాల్గొనవచ్చును కదా.
నా పాప నాకు ఇచ్చేయండి అయ్యా.
నువ్వేలా దుఃఖించదవు? దుఃఖించవలదు, దుఃఖించవలదు.
నా పాట కోటి రూపాయలు.
కోటి రూపాయల? కోటి రూపాయలు.
అవునయ్యా.
నీ నామము నాయనా?
Marcus Joseph.
Marcus Joseph. అబ్బా, మార్కస్ జోసెఫ్ పాట కోటి రూపాయలు. నువ్వు పాడమ్మా,
అక్షరాల కోటి రూపాయలు.
మీకు దండం పెడతానయ్యా, వదిలేయండి.
2 కోట్లు పాడు. నువ్వు పాడు, నీ బిడ్డను తీసుకువెళ్ళు.
నా పాప నాకు ఇచ్చేయండి.
నీ పాపని నువ్వు పాడుకుని తీసుకువెళ్ళు తల్లి.
ఇది అన్యాయం, మీరంత అన్యాయం చేస్తున్నారు.
అన్యాయం కాదు, అన్యాయం కాదు. నీకు దేవుడు సువర్ణ అవకాశం ఇచ్చాడు. 2 కోట్లకి పాపని పాడుకుని తీసుకువెళ్ళు.
పసి పాపయ్యా, మీకు దండం పెడతానయ్యా, మీ కాలు మొక్కుతానయ్యా, అలా చేయకండి అయ్యా, మీ కాలు మొక్కుతాను.
మొక్కు, మొక్కు, కాళ్ళు మొక్కు, పర్వాలేదు.
నడువమ్మా నడువు,
పద
వెళ్ళు,
నడవండి.
పద అమ్మా, వెళ్ళు.
అది దేవుడి ప్రసాదం,
అలా
పద పద,
తీసుకువెళ్ళండి,
ప్రభు ప్రసాదం.
చేయకండి,
వెళ్ళమ్మా, పదమ్మా,
తీసుకువెళ్ళండి.
ఎవరికి 2 కోట్లు తీసుకొని రమ్ము.
వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళు,
అయ్యా, తీసుకువెళ్ళి
వెళ్ళమ్మా వెళ్ళు, 2 కోట్లతో
వెళ్ళు,
సార్థకపరచండి నాయనా.
తిరిగి రా నువ్వు, అప్పుడే నీ ప్రసాదం
పదండి, పదమ్మా,
మీకు దండం పెడతాను,
ఇవ్వబడును.
వెళ్ళమ్మా, వెళ్ళు, పద.
నా పాప నాకు
చెప్తుంటే
వెళ్ళు
ఇప్పించేయండి అయ్యా,
అర్థమవుతలేదా?
తల్లి,
మీకు దండం
వెళ్ళమ్మా వెళ్ళు,
నడు,
2 కోట్లు
నడువమ్మా
పెడతాను.
వెళ్ళమ్మా,
నడువు,
తీసుకుని తిరిగి రా
నడు,
ప్రభు బిడ్డ.
తల్లి.
వెళ్ళ.
అంగట్లో పెట్టి అమ్ముతున్నారే అమ్మతనాన్ని, మోసానికే రంగులు అద్ది దోచుకుంటున్నారే నీ నమ్మకాన్ని, మీ నమ్మకాన్ని.
I will call you later. ఎక్కడికమ్మా? పాప ఎక్కడా? పాప ఎక్కడమ్మా? పాప
పాప సార్, వాళ్ళు తీసుకున్నారు సార్.
తీసుకోవడం ఏంటమ్మా? పాప ఎక్కడా?
అది పాస్టర్ చెప్పారు, యేసు ప్రభు వల్ల నా పాప పుట్టిందని.
నీకేమైనా పిచ్చా అమ్మా? మీ ఆయనకు పిల్లలు పుట్టరని చెప్పి నీకు చెప్తే ఎక్కడ బాధపడతావని చెప్పి నా దగ్గరికి టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చాడు. మీరేమో యేసుప్రభు చేయించాడు, వాడు చేయించాడు అంటారని చెప్పు. వాళ్ళు వీళ్ళు చెప్పలేదు, టెస్ట్ ట్యూబ్ బేబీలో పుట్టారమ్మా.
వాళ్ళే చెప్పారు సార్.
వాడేవాడు చెప్పడానికి? ఎవడే వాడు? పద చూపి అని.
పాస్టర్ సార్ ఇక్కడే ఉంటారు.
ఏంట్రా ఈ గోళ?
వెళ్ళి చూస్తాను ప్రభు, చూస్తాను.
ఏం చూస్తావు? తలకాయ వాచిపోతుంది, ఇక్కడ వెళ్ళి చూడు.
ఎవర్రా మీరంతా?
రానా రా అంటావేంటి? నువ్వెవడరా అసలు? నువ్వు తీసుకొచ్చావా?
అవును.
రెండే రెండు నిమిషాలు ఆగండి రా, పోలీసు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి చెప్తారు ఎందుకు వచ్చినాము అని.
పోలీసులేంటి? పోలీసులు రావడం ఏంటి? నువ్వెట్రా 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 ముందు మాట్లాడుకుందాం కూర్చుని.
మీతో కూర్చొని మాట్లాడడం ఏంద్రా?
కూర్చుని మాట్లాడకపోతే నిలబడి మాట్లాడుకుందాం.
మోసం చేయడం తప్పు కాదురా, కానీ ఇలా మోసం చేయడం తప్పు.
ఇలా మోసం చేయాలి, అలా మోసం చేయాలి అని చట్టంలో ఎక్కడా లేదు. అక్కడ
చట్టాలు లేవు, బట్ ఇలా మోసం చేస్తే మాకు కూడా ఏం చేయాలో తెలుసు.
మనం కూర్చుని సాల్వ్ చేసుకుందాం.
సరే,
నీ గొడవ ఏంటి? నీకేం కావాలి? నీ డిమాండ్ ఏమిటి చెప్పు.
బిడ్డెక్కడా?
ఏయ్ వింటున్నావా? పాపనంట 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 తీసుకురాబో.
నా పాప.
కన్న పేరే కంట తడి పెడితే కాలధర్మం తన పని చేయగా మృత్యువునైనా ఆపే శక్తి అమ్మేగా. ఆ తల్లికి నిన్ను దూరం చేసిందెవరురా?
వెళ్ళమ్మా, బిడ్డ జాగ్రత్త. మళ్ళీ ఇలాంటి చోట్లకు రాకు. ముఖాన బొట్టు పెట్టుకొని కలకల్లాడు. నీ బిడ్డను దేశం గర్వించే హిందూలాగా పెంచు.
అలాగే అయ్యా.
వెళ్ళమ్మా, వెళ్ళు.
ఈ చిత్రం కల్పితం కాదు, వాస్తవం. ఇలాంటివి మన నిత్య జీవితంలో ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇలా మోసపోతున్న వారికి కొంతవరకైనా కనువిప్పు కలగాలి అనే ఉద్దేశంతో మేము ఈ చిత్రం తీయడం జరిగింది. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు సాధ్యమైనంత మందికి షేర్ చేయండి. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసే మా ప్రయత్నానికి మీ ఆర్థిక చేయూతను అందించండి. జై హింద్, మేరా భారత్ మహాన్.